Hi views, Allu అర్జున్కి సంబంధించి ఉన్నది ఏది ఉంటే అది నేను చెప్తున్నా అన్న. అతని గురించి మొన్న జరిగిన సంజయ్ దత్ ఇన్సిడెంట్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వెళ్తున్నా. ఏ journalist touch and points touch చేస్తున్నా. అలాగే ఇప్పుడు అతని యొక్క పుష్ప టూ రికార్డ్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. ఇప్పటి వరకు ఐదో తారీఖు రిలీజ్ అయింది, ఈరోజు వచ్చేసంత పదిహేడు, అదొక ఆరు రోజులు, ఇదొక ఆరు రోజులు, పన్నెండు రోజులు. పన్నెండు రోజులలో అక్షరాలు క్రియేట్ చేసింది పద్నాలుగు వందల తొమ్మిది కోట్లు. పద్నాలుగు వందల తొమ్మిది కోట్లు. ఇంత స్పీడ్గా రీచ్ అయినటువంటి ఫస్ట్ ఇండియన్ మూవీ ఇదే. ఓకేనా? తర్వాత మొన్న అరెస్ట్ అయిన ఎపిసోడ్ అంతా ఎప్పటి నుంచి, మొన్న పదో తొమ్మిదో పదకొండో తారీఖు అప్పుడు కదా. దాని తర్వాత కలెక్షన్స్ హిందీలో బాగా పెరిగాయి. అంటే మరక మంచిదే అన్నట్టు, అరెస్ట్ మంచిదే అన్నట్టు అయిపోయింది. ఎందుకు Allu Arjun arrested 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 మొత్తం న్యూస్ అంతా అదే. Then అతని సినిమాని ఆడుతుందంట అంటే అవునా అరెస్ట్ అయ్యాడా, అతని సినిమాని ఆడుతుందా ఏంటి వెళ్దాం పద అలా వెళ్ళేవాళ్ళు కొంతమంది. సినిమాలో ఏదో అని ఉంటాడు అందుకే అరెస్ట్ చేశారంటే అవునా ఏమన్నాడు చూద్దాం పద అని వెళ్ళేవాళ్ళు కొంతమంది. మన తెలుగులో కూడా కలెక్షన్స్ బాగా పడిపోయినాయి, హిందీలో మాత్రం దూసుకుపోతూనే ఉన్నాయి కలెక్షన్స్ అయితే. తమిళనాడులో ఎంత అండి, కోటి పదమూడు లక్షలు నిన్న. అండ్ కర్ణాటక కేరళలో కలిపి కోటి నలభై మూడు లక్షలు అంట. మన దగ్గర వచ్చేసి ఆరు కోట్ల నలభై ఐదు లక్షలు ఎంతో కలెక్షన్స్. హిందీలో ఇరవై రెండు కోట్లు ఇరవై నాలుగు కోట్లు. ఇది నిన్న కూడా ఓవర్సీస్లో కూడా వచ్చేసి నాలుగు కోట్లు మూడు కోట్ల ఓవర్సీస్. ఇలా మొత్తం లెక్కలేస్తే రోజు రోజు కలెక్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఈజీగా రెండు వేల కోట్లు ఖచ్చితంగా క్రాస్ అయింది సినిమా. సో ఒక అరెస్టు ఎందుకంటే ఒక మనిషి చనిపోయింది, ఒక బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు, అందుకు అరెస్టు. ఓ అరెస్టు వందల కోట్ల కలెక్షన్ పెరిగేలా చేస్తుంది. వీళ్ళు ఇచ్చింది ఆ ఫ్యామిలీకి ఇప్పటివరకు ఇరవై ఐదు లక్షలు అన్నారు, మరి ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆ బిడ్డకే ఖర్చు అంతా మాదే అంటున్నారు. సో రెండు కూడా కంపేర్ చేయడం కరెక్ట్ కాదు. బట్ నేనేమంటాను, మన సొసైటీకి ఏ కాడికి సింపతి వచ్చినా, ఏ కాడికి ఏదైనా ఒక ఇష్యూ హైలైట్ అయినా దాన్ని పట్టుకుంటారు, దాని చుట్టూతోనే హడావుడి చేస్తారు. అంటే ఇదిగో ఇదే మరల Pushpa two only Allu Arjun movie అంటున్నారు, ఓన్లీ సుకుమార్ అల్లు అర్జున్ కోసం సినిమా అంటున్నారు. రిమైండ్ చూస్తూ ఉంటే అంతేం లేదు అంటున్నారు. బట్ కలెక్షన్లు మోత మోగుతూ ఉన్నాయి. మొత్తానికి అల్లు అర్జున్ సాధించాడు, కొత్త కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నాడు. త్వరలో ఫస్ట్ ఇండియన్ మూవీ రెండు వేల కోట్లు రీచ్ అయిన మూవీగా రికార్డ్స్ నెలకొల్పడం గ్యారంటీ. ఇప్పటివరకు హిందీలో దంగల్, జవాన్, పఠాన్ ఈ సినిమాల రికార్డు మొత్తం బ్రేక్ చేస్తున్నాడు. రానున్న రోజులలో పుష్ప టూ తర్వాత పుష్ప టూకి ముందు అన్నట్టు మాట్లాడడం ఖాయం. నాన్ పుష్ప టూ అనే రికార్డులు ఉంటాయి ఇక నుంచి అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు నాన్ బాహుబలి అన్నట్టు మాట్లాడేవారు, ఇప్పుడు నాన్ పుష్ప టూ అన్నట్టుగా అంటారు. ఆ రేంజ్ కలెక్షన్స్ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. రేపు ఇరవై తారీఖు క్రిస్మస్, ఆల్రెడీ ఇప్పటికే థియేటర్లో చాలా చోట్ల తీలా కంటిన్యూ చేస్తున్నారు, కలెక్షన్స్ పెరుగుతున్నాయి. రేపు క్రిస్మస్ ఉంచినా, రేపు జనవరి ఫస్ట్ ఉన్న అక్కడ ఈ లోపు కూడా గిట్టినా కొడతాడో నాకైతే అనిపిస్తుంది కలెక్షన్స్ అయితే.